నువ్వు పరిశుద్ధాత్మ ఇంకా నువ్వు పొందకపోతే ఆ పరిశుద్ధాత్మ శక్తి కొరకు అడగాల, భాషలతో నింపబడాలా. ఈ నింపబడే అనుభవం, భాషలు మాట్లాడే అనుభవం ప్రతిరోజు నీ వ్యక్తిగత జీవితంలో జరగాల. కానీ అక్కడితోనే ఆగిపోవద్దు. ఆయన వ్యక్తి కదా, ఆయన మాట్లాడే దేవుడు కదా. విశ్వాసముతో పరిశుద్ధాత్మను పొందుకున్న నీవు విశ్వాసముతో లేఖనానుసారంగా ఆయనతో నువ్వు సంభాషించలేకపోతున్నావు. ఆయన నీ జీవిత భాగస్వామి, జ్యేష్ఠ భాగస్వామి, నిన్ను నడిపించేవాడు, నీకు ఆరోగ్యం ఇచ్చేవాడు. అపొస్తలుల కార్యము పది ముప్పై ఎనిమిదిలో ఒక మాట ఉంటుంది. అదేదనగా నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించి నన్నుదియే దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక అపవాది చేత పీడింపబడుతున్న వారిని స్వస్థపరుచుచు సంచరించుచుండెను. మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చిన యేసయ్య సమాజ మందిరంలోకి వెళ్ళినప్పుడు ఒక గ్రంథపు చుట్ట అతని చేతికిస్తే, ఇదిగో ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. హల్లెలూయా. దేవుని ఆత్మ కుమారుడైన యేసుక్రీస్తు మీదకి వచ్చింది. బ్యాప్తిసం తీసుకున్న సమయంలో పరిశుద్ధాత్మ పావురం రూపంలో దిగి వచ్చింది. హల్లెలూయా. రెండో రాకడ వరకు పరిశుద్ధాత్మ యుగమే, కృపాకాలమే కావచ్చు, కానీ పరిశుద్ధాత్మ యుగము. ఈ పరిశుద్ధాత్మ యుగములో ముఖ్య పాత్ర పరిశుద్ధాత్మ దేవునిదే. ఎలియాజరు పాత్ర రిబుకాను సిద్ధపరిచి రిబుకాకు ఇస్సాకును గురించి చెప్పి, హల్లెలూయా, సంఘాన్ని, ప్రతి బిలీవర్ను, ప్రతి వ్యక్తిని ఒక పెళ్లి కుమార్తె సంఘములాగా సిద్ధపడాలి అంటే ఎలియాజరే మెయిన్ కారణం. ఆ ఎలియాజరే పరిశుద్ధాత్మ దేవుడు, ఇస్సాకే ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు అబ్రహాములాగా. ఆ కుమారుణ్ణి మన మధ్యాకాశంలో కలుసుకోవాలి అంటే ఈ భూమి మీద రకరకాల ఆలోచనలు, రకరకాల తలంపులు, విశ్వాసాలు కూలిపోయే మాటలు, విశ్వాసాన్ని వదిలిపెట్టే మాటలు, దైవిక ప్రేమ లేని మాటలు, దైవత్వం నుంచి దిగజారే మాటలు, రకరకాలుగా నీవు ఆత్మీయంగా ఆత్మలో, ప్రార్థనలో, దేవుల్లో, ఆత్మ సంబంధంగా పరలోకం కొరకు నీ ఆలోచన ఉండకుండా వాడు రకరకాల పరిస్థితులు సృష్టిస్తున్నాడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే మనసు ఉంచండి, కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచకండి. మీరు భూమిలోను ఉన్నను, లోకములో ఉన్నను, శరీరంలో ఉన్నను, మీరు శరీర ప్రకారం జీవించొద్దు, దేవుని ఆలోచన ప్రకారం మీరు జీవించాలి. అలా జీవించాలంటే మీ శక్తి సరిపోదు, మీ బలం సరిపోదు, మీ జ్ఞానం సరిపోదు, మీ అనుభవం సరిపోదు. మీ కొరకు సంచకరువుగా అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ దేవుడు మీలోనూ మీతోనూ ఉన్నాడు. ఆయన ఆదరణకర్త, ఆయన ఉత్తరవాది. ఆయన సైతంతో వాదిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. హల్లెలూయా. నీకు నేర్పిస్తాడు, సత్యము కాదు సర్వసత్యంలోకి నడిపిస్తాడు, క్రీస్తు వలె మారుస్తాడు. నువ్వు చేయాల్సింది ఒక్కడే, పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకో.
ఆయన నీ క్లోజ్ ఫ్రెండ్గా మార్చుకో, జ్యేష్ఠ భాగస్వామిగా మార్చుకో. మనుషులతో మాట్లాడడం ఆపేయి, కుటుంబ సభ్యులతో మాట్లాడడం అయిపోయి నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడైన ఆయనతో మాట్లాడు. ఆయనకు ఫీలింగ్స్ తెలుసు, దుఃఖం తెలుసు, బాధ తెలుసు. అందుకే పత్రికలు ఉంటే పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని అంటాడు. హల్లెలూయా. ఎన్నిసార్లు ఆయన దుఃఖపరిచావో నీ మనసు చేత, నీ ఆలోచనల చేత, నీ ఊహల చేత. ఈరోజు రిపెంటెన్స్ రావాలి, నూతన మనసును పొందుకోవాలి, నూతన ఆలోచన పొందుకోవాలి. దైవ కార్యము నీ లోపల జరగాలి. ఈ అంత్యకాలములో ఈ సంఘము, ఈ ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల గ్రామాలలో, ఈ ఏరియాలో దీవెనకరంగా మారుదుముగాక, ఆయన కృపలో ఎదుగుదుముగాక.